Welcome to Abhi Ruchulu cooking channel. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ సింపుల్ పద్ధతిలో ఆలు కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నెను తీసుకోవాలి. గిన్నె కాస్త వేడయ్యాక రెండు చెంచాల నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడైన తర్వాత సగం చెంచా జీలకర్ర, సగం చెంచా ఆవాలు వేసుకోవాలి. కర్రీలో జీలకర్ర ఆవాలు వేసుకోవడం వలన కర్రీకి మంచి రుచి రావడంతో పాటు జీర్ణశక్తి పెరగడం, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లను రాకుండా చేస్తుంది. కాబట్టి జీలకర్ర ఆవాలను ప్రతిరోజు కూరలో వేసుకునే విధంగా ప్రయత్నించండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలను కలుపుతూ ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత పావు చెంచా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకొని ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత రెండు చెంచాల కారం పొడి, అలాగే రెండు చెంచాల ఉప్పు వేసుకొని కారం ఉప్పు ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల ఆలుగడ్డ ముక్కలు అడుగు పట్టకుండా ఆలుగడ్డ ముక్కలు టమాటా ముక్కలు బాగా ఉడుకుతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత గ్రేవీ కోసం ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోసుకొని ఇలా ముక్కలన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ముందుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కర్రీలో వేసుకోవడం వల్ల మంచి రుచితో పాటు జీర్ణశక్తి, జుట్టు ఆరోగ్యం, కంటి ఆరోగ్యం లాంటి చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా ప్రతిరోజు ప్రతి కర్రీలో కరివేపాకును ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు టేస్ట్ చేసి చూసుకోవాలి. కారం కానీ ఉప్పు కానీ తక్కువైనట్లయితే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు సగం చెంచా ధనియాల పొడి వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని వేసి కలుపుకొని ఉడికించుకోవాలి. చూసారా కర్రీ ఎంత బాగుందో? సింపుల్ పద్ధతిలో రుచికరమైన ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాము.